అందరికీ నమస్కారం. లక్ష్మీభార్గవి దువ్వాడ. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి లండన్ మందులేస్తే తప్ప గతం గుర్తొచ్చే పరిస్థితి లేదండి. ఆ రోజు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గేటుకి తాడు కట్టిన విషయం మీరు మర్చిపోయారా? Pawan Kalyan గారు నడి రోడ్డు మీద పాపం ఆయన నేల కూర్చోబెట్టి దొర్లి ధర్నా చేసిన ఆ వాళ్ళు మీరు ఆయనకి అలౌ చేశారా? మీరేం చక్క ప్యాలెస్లో కూర్చుంటారు, మీ అరాకొర నాయకులు వచ్చి బుర్రలేని నాయకులు వచ్చి రోడ్డు మీద ఉంటారు. సో నాయకత్వం అంటే ముందుండి నడిపించాలి ప్రతి ఇష్యూని. జెడ్ ప్లస్ కేటగిరీ అంటున్నారు, అంటే నల్ల డ్రెస్సులు చూపించి మీ వాళ్ళకి చెప్పేస్తున్నారా, లేకపోతే మీకు పర్మిషన్స్ ఉన్నాయా? ఉంటే చూపించండి. చంద్రబాబు నాయుడు గారు జెడ్ ప్లస్ కేటగిరీలో కూడా వస్తున్నప్పుడు బయట సెక్యూరిటీని వదిలి ఆయనకు అలౌ చేసిన పరిస్థితి మీరు మర్చిపోయారా? మర్చిపోతే ఇంకా కొంచెం బెటర్ మెడిసిన్ లండన్ నుండి తెప్పించుకొని మీరు ఫస్ట్ వేసుకోండి, తర్వాత మీ బుర్రలేని నాయకులు కార్యకర్తలు వేసుకుంటారు. అందరికీ నమస్కారం. లక్ష్మీభార్గవి దువ్వాడ. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి లండన్ మందులేస్తే తప్ప గతం గుర్తొచ్చే పరిస్థితి లేదండి. ఆ రోజు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గేటుకి తాడు కట్టిన విషయం మీరు మర్చిపోయారా? Pawan Kalyan గారు నడి రోడ్డు మీద పాపం ఆయన నేల కూర్చోబెట్టి దొర్లి ధర్నా చేసిన ఆ వాళ్ళు మీరు ఆయనకి అలౌ చేశారా? మీరేం చక్క ప్యాలెస్లో కూర్చుంటారు, మీ అరాకొర నాయకులు వచ్చి బుర్రలేని నాయకులు వచ్చి రోడ్డు మీద ఉంటారు. సో నాయకత్వం అంటే ముందుండి నడిపించాలి ప్రతి ఇష్యూని. జెడ్ ప్లస్ కేటగిరీ అంటున్నారు, అంటే నల్ల డ్రెస్సులు చూపించి మీ వాళ్ళకి చెప్పేస్తున్నారా, లేకపోతే మీకు పర్మిషన్స్ ఉన్నాయా? ఉంటే చూపించండి. చంద్రబాబు నాయుడు గారు జెడ్ ప్లస్ కేటగిరీలో కూడా వస్తున్నప్పుడు బయట సెక్యూరిటీని వదిలి ఆయనకు అలౌ చేసిన పరిస్థితి మీరు మర్చిపోయారా? మర్చిపోతే ఇంకా కొంచెం బెటర్ మెడిసిన్ లండన్ నుండి తెప్పించుకొని మీరు ఫస్ట్ వేసుకోండి, తర్వాత మీ బుర్రలేని నాయకులు కార్యకర్తలు వేసుకుంటారు.